Telangana marriage bureau mediators welfare association ఆధ్వర్యంలో మ్యారేజ్ బ్యూరో ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని హైదరాబాద్ బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా musheerabad mla mutha gopal హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ మ్యారేజ్ బ్యూరో మీడియేటర్ అసోసియేషన్లో సంబంధాలు చూడడమే కాకుండా నూతన వధువరులకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారని అన్నారు. ప్రతి ఒక్కరూ మ్యారేజ్ బ్యూరో సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈనాడు Telangana marriage bureau bureau mediator welfare association వాళ్ళు చాలా చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. మిస్టర్ ఎవరైతే శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారో చాలా హార్డ్ వర్కింగ్ మ్యాన్ మ్యాన్ కష్టపడుతూ పైకి వస్తున్న వ్యక్తి. మరి మంచి క్రమశిక్షణతోటి ఈ కార్ ఈ సంస్థ నడిపిస్తూ సంస్థ అన్ని అన్ని రంగాల్లో ముందు తీసుకున్న వ్యక్తి. ఈనాడు సంస్థలో చాలామంది పనిచేస్తూ వాళ్ళు మంచి మంచి సంబంధాలు చూస్తూ కూడా సంబంధాలు కూడా వేరే ఎవరికి ఎలాంటి గొడవలు లేకుండా మంచిగా చూసుకొని వాళ్ళకి ఏమైనా ఆపద వచ్చినా కానీ వాళ్ళ దగ్గరుండి అలాంటి ప్రాబ్లమ్ సాల్వ్ చేసే నేచర్ మరి ఈ తెలంగాణ మ్యారేజ్ బ్యూరో వాళ్ళకు ఉన్నది. వాళ్ళు కేవలం పెళ్లి చేసి వదిలిపెట్టడమే కాకుండా వాళ్ళు వధూవరులు మరి ఇద్దరు ఇరు కుటుంబాలు ఏ విధంగా ఉంటున్నారో అవి కూడా తెలుసుకొని వాళ్ళకు ఎప్పుడు సహకరిస్తూ వాళ్ళ వాళ్ళ వెంబడే ఉంటూ వాళ్ళకు సహకరించే విధంగా వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి గతంలో పెళ్లి చూపులు అంటే ఎక్కడో పోయి చూసుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు.
వెల్ఫేర్ అసోసియేషన్ నేను వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈ యొక్క సంస్థ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ గారి జయంతి రోజున మరి మా యొక్క గురువుగారైనటువంటి మన musheerabad mla mutha gopal అన్నగారి చేతుల మీదనే ఈ యొక్క సంస్థ పరం ప్రారంభమైంది. అప్పటి నుంచి అంచెలంచెలుగా మరి తొమ్మిది మంది సభ్యులతో ప్రారంభమైన ఈ యొక్క సంస్థ మరి ఇప్పుడు ఆరు వందల పైన ఈ యొక్క సభ్యత్వం ఉంది. త్రూఅవుట్గా అంతా కూడా తెలంగాణ పదివేల పైన మా మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ మెంబర్స్ ఉంటారు. మరి అన్ని కులాలకు సంబంధించిన అసోసియేషన్ ఇది. కుల మత భేదం వర్గం లేకుండా అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి అందరికీ మ్యారేజ్ బ్యూరో మెంబర్లకు మరి వాళ్ళకు ఎడ్యుకేట్ చేస్తూ మ్యారేజ్ బ్యూరో ఎలా చేయాలి, సంబంధాలు ఎలా చూపెట్టాలి, ఏంటి అనేది కూడా డీటెయిల్గా వాళ్ళకంతా శిక్షణ ఇస్తూ ఈ యొక్క సంస్థ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా మరి గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రవీంద్ర భారతిలో శ్రీ మహానంది అవార్డు నూట ఎనభై ఐదు మందికి ఇవ్వడం జరిగింది. అది దేశ చరిత్రలోనే.